హాయ్ అండి, welcome to Sunitha cooking channel. ఈరోజు మన రెసిపీ రెస్టారెంట్ స్టైల్లో kaju curry ఎలా తయారు చేసుకోవాలో మనం ఈరోజు నేర్చుకున్నామండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయాల్సిన రెసిపీ అండి. ఇది రోటీలో కానీ చపాతీ, పుల్కా, బిర్యానీలో, వెజిటేబుల్ బిర్యానీలో కాంబినేషన్ సూపర్గా ఉంటుంది. జీరా రైస్లో కాంబినేషన్ కూడా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో ఇప్పుడు మూడు మీడియం సైజు టమోటాలను ఇలా కట్ చేసి వేసుకొని ఒక పది పన్నెండు జీడిపప్పులను ఈ విధంగా వేసుకొని తర్వాత మూడు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క, రెండు యాలకులు వేసుకొని మెత్తగా పేస్ట్ మాదిరిగా ఈ విధంగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పేస్ట్ వల్ల కర్రీకి చాలా టేస్ట్ వస్తుందండి. రెస్టారెంట్ స్టైల్లో చేయాలంటే ఈ పేస్ట్ కంపల్సరీ ఉండాలండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకున్నాము. అందులో రెండు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకున్నామండి. నెయ్యి వేసుకొని నెయ్యి కొంచెం కాగిన తర్వాత జీడిపప్పుల్ని ఈ విధంగా మొత్తం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టి నిదానంగా ఫ్రై చేయండి. ఒకే కలర్లో బాగా క్రిప్సీగా వస్తాయి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా ప్లేట్లోకి తీసుకున్నాను, ఒక బౌల్లోకి. ఇప్పుడు ఆ ఆయిల్లో నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల నూనె నూనె వేసుకున్నానండి. నెయ్యి నూనె కాంబినేషన్ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి kaju curry అనేది. దీనిలో బిర్యానీ ఆకు, లవంగాలు, దాల్చిన చెక్క, యాలకులు, జీలకర్ర వేసుకున్నాను. అవి చిటపట్లాడిన తర్వాత రెండు మీడియం సైజు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆ ఉల్లిపాయలు అనేవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అనేవి త్వరగా ఫ్రై అవ్వాలంటే కొద్దిగా సాల్ట్ వేస్తే త్వరగా ఫ్రై అయిపోతాయండి. గోల్డెన్ కలర్ త్వరగా వచ్చేస్తాయి. ఇది ఒక టిప్ అండి. గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మసాలాలన్నీ వేసుకోవాలండి. కారం, ఉప్పు అన్నీ. హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకున్నాము. రెండు టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోండి. వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి.
హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకొని మొత్తం అన్నీ ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి మిక్స్ చేసుకొని. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ పాటు బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం టమాటో కాజు పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ పేస్ట్ వేసిన తర్వాత కొంచెం గట్టి పడుతుంది, అందుకని కొద్దిగా వాటర్ వేసుకుంటే మనకి అడుగంటకుండా ఉంటుంది. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు మూత పెట్టి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు బాగా మగ్గనివ్వాలి, పచ్చివాసన పోయేంత వరకు. చూడండి, ఈ విధంగా అయితే బాగా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం చిక్కటి పెరుగుని ఒక రెండు టేబుల్ స్పూన్ల చిక్కటి పెరుగు వేసుకోవాలండి. పెరుగు వేసుకుంటే కర్రీలోకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ పెరుగు వేసేటప్పుడు మాత్రం మంట అనేది సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని వేసుకుని బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు మంట పెట్టుకోండి కొద్దిగా మీడియం ఫ్లేమ్ మీద. మరి చిక్కగా ఉంది కదండి, అడుగడుతుంది, అందుకని నేను కొద్దిగా వాటర్ వేసుకున్నాను ఇక్కడ. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని ఇప్పుడు మళ్ళీ మనం మూత పెట్టి బాగా మగ్గనివ్వాలి మసాలా అంతా. మసాలా అనేది ఎంత బాగా ఫ్రై అయితే కర్రీ అనేది అంత టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, ఆయిల్ అనేది బాగా పైకి తేలి బాగా మసాలా అనేది బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఇప్పుడు ఇందులో వాటర్ పోసుకోవాలండి. మనకి కర్రీ తగ్గట్టు పోసుకోవాలి. అటు పల్చగా ఉండకూడదు, మరీ థిక్గా కూడా ఉండకూడదు, మీడియంగా ఉండాలి. వన్ గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. సాల్ట్ సరిపోయిందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలండి గ్రేవీ అనేది. చూడండి, ఈ విధంగా గ్రేవీ బాగా ఇలాగా మగ్గాలండి. గ్రేవీ అనేది బాగా ఉడకాలి. ఇలా ఉడికి కొంచెం దగ్గర పడుతుంది. ఈ స్టేజ్లో మనం ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని మనం వేయించుకున్న జీడిపప్పులు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకుంటున్నాము. కసూరి మేతి వేసుకుంటే ఈ కర్రీలోకి టేస్ట్ అనేది, ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కసూరి మేతి వేసుకోండి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ పాటు మగ్గనివ్వండి. చూడండి, నేను మూత తీసిన తర్వాత మన బౌల్లోకి తీసేసుకున్నాను, సర్వింగ్ బౌల్లోకి. చూడండి, ఎంతో టేస్టీగా ఉండే మన kaju masala curry restaurant style ready అయిపోయింది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends. Thank you for watching friends. మీరు మన ఛానల్లో మంచి మంచి రెసిపీస్ పెట్టున్నాను, ఒకసారి మీరు ఛానల్లోకి వెళ్ళి చెక్ చేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి friends. Thank you for watching.